హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. గుడ్డుతోటి మీరు బ్రేక్ఫాస్ట్ చేశారా ఫ్రెండ్స్? ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ అయితే ఉప్మా, రవ్వ ఉప్మా అంటారు కదా అది. గుడ్లు మాత్రం 2 గుడ్లు ఫ్రెండ్స్. బ్రేక్ఫాస్ట్ ఏం బ్రేక్ఫాస్ట్ చేసుకున్నారు మీరు? తినేటానికి మాత్రం వెనక్కి జంకకూడదు. మనం డబ్బులు కూడబెట్టుకుని ఏం చేసుకోలేం. మనం ఏం తినాలనిపిస్తే అది తినేసేయాలి, హాయిగా తినేయాలి, ఎంజాయ్ చేసుకుంటూ తినాలి. పిసినారితనంగా మాత్రం తిండి దగ్గర ఉండకూడదు. నేను చెప్పింది కరెక్ట్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి ఫ్రెండ్స్. తినే విషయాల కాడ మాత్రం మా ఇంట్లో వాళ్ళు ఎవ్వరం కూడా తగ్గేదే లేదన్నట్టుగా ఉంటాం. మనము పిసినారితనంగా ఉన్నామనుకో, అది దానికి ఇంకొక ముళ్ళు ఉంటుంది వెనకాల, అదొకటి గమనించుకుని తినేటప్పుడు మాత్రం మనం జలసాగా తినాలి. ఎవరికైనా పెట్టేటప్పుడు కూడా అలాగే కడుపు నిండా పెట్టాలి. కరెక్టా కాదా ఫ్రెండ్స్? కామెంట్ బాక్స్లో పెట్టండి. ఏమ్మా కుమారి ఏమైపోయావు? కామెంటే పెట్టట్లేదు చెరుడా అక్కకి. అక్కను మర్చిపోయినావా చెన్నై వెళ్ళినాక నేను? గుడ్డు బాయిల్డ్ ఎగ్ చాలా మంచిది హెల్త్కి. మనం ఆహారం బాగా తీసుకున్నామంటే ఏ నెత్తిరి ఎక్కించుకోని అవసరం ఉండదు. ఆహారం బాగా తీసుకోవాలి. అమ్మో బ్లడ్ తక్కువైంది, అమ్మో లావు అయిపోయారు అని అనుకోకూడదు. లావుగా ఉండేవాళ్ళు తింటే లావు అవుతారని కాదు, కానీ వాళ్ళు సరిగ్గా ఎక్సర్సైజ్ చేయాలి, బ్యాలెన్స్ చూసుకోవాలి. ఏం తింటే బాగుంటుంది ఏంటి అన్నది కొంచెం బాగా వాకింగ్లు బాగా చేసుకుంటూ ఆరోగ్యం, నేను ఒక మాటలో చెప్పాలంటే మనము ఆరోగ్యము ఎలా కాపాడాలనుకున్నది మన చేతుల్లోనే ఉంటుంది.
కరెక్టా కదా ఫ్రెండ్స్? చాలామంది అనుకుంటారు అమ్మో గుడ్డు కొలెస్ట్రాల్ అనుకుంటారు. గుడ్డు చాలా మంచిది. కొలెస్ట్రాల్గా ఉండేవాళ్ళు తినకపోతే తినకపోయారు, నేను మాత్రం తినేస్తాను, లాగిచ్చేస్తాను. ఫ్రెండ్స్, నా వీడియోలు సబ్స్క్రైబర్ ఎవరైనా చేసుకోని ఉంటే చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. మర్చిపోమాకండి ఫ్రెండ్స్. నా ఛానల్ని ముందుకు తీసుకెళ్ళండి ఫ్రెండ్స్, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, మళ్ళీ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్.